ఇప్పుడు ఈ కోడిని సెలెక్ట్ చేసిన మన ముందే కట్ చేసి లైవ్లో ప్రిపేర్ చేసి ఇస్తారు. వీడియోని ఎందాక చూడండి.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది, ఈ ప్రపంచంలో ఏమీ లేదు నా లవ్వడా.
మీకు తెలియదా?
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
అబ్బా సూపర్.
మీకు ఇక్కడ కౌన్స్ పిట్టలైనా, నాటుకోళ్ళైనా, బాతులైనా, హంసలైనా అవైలబుల్ ఉన్నాయి. మీరు ఆర్డర్ ఇవ్వండి, వీళ్ళే మీ ముందు అయితే రెడీ చేసి ఇస్తారు వితిన్ 20 మినిట్స్లో. ఈ కోడిని సెలెక్ట్ చేసిన వరంగల్ నుంచి కరీంనగర్కి అయితే స్టార్ట్ అయినాం. ఇప్పుడు
Hello guys, my new vlog. Please to channel my Sakarpara. Sakarpara.
Karimnagar to Manakondur పోయేదారిలో అయితే వారాహి కిచెన్ అండ్ ఫార్మ్స్కి అయితే వచ్చినాం. ఇక్కడనైతే నాటుకోళ్ళు ఉంటాయి, ర్యాబిట్స్ ఉంటాయి, కౌన్స్ పిట్టలు ఉంటాయి. ఇక్కడనే వీళ్ళైతే రెడీ చేసి ఇస్తారంట. వాటి మన ముందే కట్ చేసి మన ముందే ప్రిపేర్ చేసి ఇస్తారు. ఒకసారి ట్రై చేద్దాం, టేస్ట్ ఎట్లుంటుంది అని ఫామ్ కూడా చూపిస్తా చూడండి. వీడియో మొత్తం చూడండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు మనం ఫామ్ లోపలికి అయితే పోతున్నాం, రండి. దగ్గర దగ్గర ఒక 300-400 కోళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ బైలర్ కోళ్ళు ఉన్నాయి, నాటుకోళ్ళు ఉన్నాయి. మెయిన్గా ఇక్కడ హైలైట్ ఏంటంటే నాటుకోళ్ళు మన ముందే ప్రిపేర్ చేసి ఇస్తారు, డైరెక్ట్ తినుడే. మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి ఏ కోడ్ అని. ఇక్కడనైతే కలర్ కలర్ ర్యాబిట్స్ అయితే ఉన్నాయి. ఫుడ్ ఏంటిదన్నా?
ఫుడ్ మన వచ్చేసి దీని దాన వేరే ఉంటుంది, తౌడు ఉంటుంది, తౌడు గడ్డి.
ఓకే,
అట్లుంటుంది దీనికి.
మనకి ఇక్కడ ర్యాబిట్స్ కూడా ఉన్నాయి. ఒకసారి వదలన్నా. తీరా.
లోపల.
ఎన్ని ఉన్నాయన్నా మొత్తం కోళ్ళు?
ఇవి ఒక 500 ఉంటాయి.
500 ఉంటాయా మొత్తం?
అంటే అమ్ముడు పోయినాయి, ఇప్పుడు ఒక 200 ఉంటాయి.
నాటుకోళ్ళే. ఇవి నల్లవి కూడా ఉన్నాయా అన్న ఇలా?
నల్ల అంటే ఇవి మన అవి ఇవి చీమకోళ్ళు ఇవి.
ఓకే, చీమకోళ్ళు. ఓకే,
చీమకోళ్ళు ఉన్నాయి, టర్కీ ఉన్నాయి,
టర్కీ కూడా ఉన్నాయా? అచ్చ,
టర్కీ బయట ఉన్నాయి, బాతులు ఉన్నాయి.
ఇవి నా కాళ్ళని పడుతున్నాయి ఇవి. ఓకే, ఏదన్నా కోడిని పట్టుకున్నా, ఏదన్నా మంచిదన్నా.
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎవడి పని వాడు చేస్తే, పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మనం చేయక ఇంతకు మించింది ఏముంది?
ఆడు పోతానాయి రెండు. చీమకోళ్ళు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. అండ్ వీళ్ళ దగ్గర కౌసు పిట్టలు కూడా ఉన్నాయి. ఆగే. అండ్ వీళ్ళ దగ్గర కౌసు పిట్టలు లోపర్రా పిట్టలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. కౌసు పిట్టలను కూడా కర్రీ చేసి ఇస్తారు విత్ బగార్ రైస్. వీళ్ళ దగ్గర జుట్టు కోళ్ళు కూడా ఉన్నాయి, ముక్క మస్తు ఉంటుంది. మన ముందే మనం సెలెక్ట్ చేయాలా, ఈ పలానా కోడి కావాలంటే వాళ్ళు చూస్తారు, మన ముందే కట్ చేసి ఇస్తారు. మనకు ఎట్లా కావాలంటే అట్లా వండి పెడతారు. దీంతో మనకు బగార్ రైస్ ఉంటుంది, వైట్ రైస్ ఉంటుంది, చపాతీలు కూడా ఇస్తారు.
బాగా అంటే బాగా ఇస్తాం లైవ్.
తీరా గొంతు పట్టుకుంటే నాటుకోడి అందరికి ఇష్టం కదా ఇదే. మీకు ఇక్కడ కౌన్స్ పిట్టలైనా, నాటుకోళ్ళైనా, బాతులైనా, హంసలైనా అవైలబుల్ ఉన్నాయి. మీరు ఆర్డర్ ఇవ్వండి, వీళ్ళే మీ ముందు అయితే రెడీ చేసి ఇస్తారు వితిన్ 20 మినిట్స్లో. అయితే ఇప్పుడు ఈ కోడిని సెలెక్ట్ చేసిన మన ముందే కట్ చేసి లైవ్లో ప్రిపేర్ చేసి ఇస్తారు. వీడియోని ఎందాక చూడండి. అంకుల్, ఈ కోడి కట్ చేయాలి, సెలెక్ట్ చేసిన అలాకెళ్ళి అటు చూడండి, అటు ఎన్ని కోళ్ళు ఉన్నాయో.
వాటర్ పెట్టరా, వాటర్ పెట్టరా.
ఇప్పుడైతే ఈ కోడిని సెలెక్ట్ చేసిన నాటుకోడిని పోతున్నాం. అంకుల్, ఈ కోడిని కట్ చేయి. కట్ చేసి ఏం చేస్తావు?
నాకు ఆకలి అవుతుంది, చల్లసింపులు అవుతుంది.
కాపు మంచిగా కాపాలే. ఇంకో అబ్బాయి, రోజు ఎన్ని కోళ్ళు కొత్తావు?
15, 20, 30 అట్టా గిరాకీ అవుతారు.
ఏ
బాతు అన్నీ
ఫ్లాష్ మ్యాన్ లెక్క వస్తున్నాయి ఇవి. నడు నడు.
వీటికి.
వీటికి తిన్నీకా దానికి తెలియదా? దాన్నే కొత్తాను, నెక్స్ట్ నీ పని అట్టనే అవుతుందని.
తెలియదు.
అయ్యో, నీకు తెలియదా?
కటింగ్ కూడా చేస్తారు. మనం కొన్ని సెలెక్ట్ చేసుకోవాలి, తీసుకొచ్చి ఇవ్వాలి, కట్ చేస్తాడు. ఇక కట్ చేసినాక అక్కడికి పోతే పీసెస్ అన్ని మన ముందే కర్రీ చేసి ఇస్తారు, మనం తినాలి. మన ముందే కర్రీని అయితే ప్రిపేర్ చేస్తారు వీళ్ళు ఇక్కడ ఫ్రీడమ్ ఆయిల్తో. చూపి పసుపు, కారం, అల్లమా. నెక్స్ట్ కలిపెట్టిలా, కలిపెట్టిలా, ఇదేనా అది? ఆల్రెడీ ఇందులో ఉప్పు, కారం, మసాలా, అల్లం అన్ని కలిపెట్టారు. అన్ని హోమ్ మేడేనా? నైస్. నాటుకోళ్ళు కర్రీ ప్రిపేర్ అయింది. అట్లా అయితే రెడీ అయినాయి నాటుకోడి curry. Water bottle, okay, thank you. Bagara rice, chapati, కౌన్స్ పిట్ట కర్రీ. ఇప్పుడైతే మనం కౌన్స్ పిట్ట కర్రీ, నాటుకోడి కర్రీ అండ్ దాంతోపాటు బగార రైస్ అండ్ చపాతీస్ అయితే చెప్పినాం. ఆహా, ఇంట్లో సేమ్ ఇంట్లో వండుకున్న వాసన అయితే వస్తుంది నాకైతే. ఇప్పుడైతే టేస్ట్ చేసి చెప్తే ఎట్లున్నా. రైస్ అయితే వచ్చింది, bagara rice, Telangana famous bagara rice, నాటుకోడి కూర అండ్ వన్ చపాతీ అండ్ నాటుకోడి కర్రీ, దాంతోపాటు కౌన్స్ పిట్ట కర్రీ అండ్ టేస్ట్ చేద్దాం. చపాతీ విత్ నాటుకోడి కర్రీ బాగున్న టేస్ట్, సేమ్ మన ఇంట్లో మమ్మీ వాళ్ళు అన్నట్టే ఉన్నది. ఇప్పుడు కౌన్స్ పిట్ట కర్రీ ట్రై చేద్దాం, బాగుంది కూడా. అండ్ బగార రైస్ ట్రై చేద్దాం. కాలుతుంది, వేడి వేడి ఉన్న రైస్.
బాగుంది టేస్ట్. మీరు కనుక కరీంనగర్ టు మానకొండూరు వెళ్ళే దారిలో మనకైతే వారాహి ఫార్మ్స్ అని ఉంటుంది, తప్పకుండా మీరు ఇక్కడ రండి. ఇక్కడ మన ముందే ప్రిపేర్ చేసి కర్రీస్ అయినా రైస్ అయినా చపాతీ అయినా మన ముందే ప్రిపేర్ చేసి అయితే మనకు ప్రొవైడ్ చేస్తారు. బాగున్నాయి టేస్ట్ మాత్రం.